శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై ఒకటవ అధ్యాయము. చిత్రపటం యొక్క వృత్తాంతము. గుడ్డపీలికలను దొంగిలించుట, జ్ఞానేశ్వరి చదువుట. చిత్రపటం యొక్క వృత్తాంతము. గత అధ్యాయములో చెప్పిన ప్రకారము ఈ అధ్యాయములో చిత్రపటం యొక్క వృత్తాంతమును చెప్పెదము. గత అధ్యాయములోని విషయము జరిగిన తొమ్మిది సంవత్సరములకు అలీ మహమ్మద్ హేమాడ్ పంతును కలిసి ఈ దిగువ కథ అతనికి చెప్పెను. ఒకనాడు బొంబాయి వీధులలో పోవునప్పుడు వీధిలో తిరిగి అమ్మువాని వద్ద అలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనెను. దానికి చట్రము కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వేలాడదీసెను. అతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజు చిత్రపటం దర్శనము చేస్తూ ఉండెను. హేమాడ్ పంత్కు ఆ పటమిచ్చుటకు మూడు నెలల ముందు అతడు కాలు మీద కురుపులేచి బాధపడుతూ ఉండెను. దానికి శస్త్రచికిత్స జరిగెను. అప్పుడతడు బొంబాయిలో ఉన్న తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్బాయ్ ఇంటిలో పడి ఉండెను. బాంద్రాలో తన ఇల్లు మూడు మాసముల వరకు మూయబడి ఉండెను. అక్కడ ఎవ్వరూ లేరు. అచ్చట ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రెహమాన్ బాబా, మౌలానీ సాహెబ్, మహమ్మద్ హుసేన్, సాయిబాబా, తాజుద్దీన్ బాబా మొదలగు సజీవ యోగుల పటములుండెను. వానిని కూడా కాలచక్రం విడువలేదు. అతడు వ్యాధితో బాధపడుతూ బొంబాయిలో ఉండెను. బాంద్రాలో ఆ పటములేల బాధపడవలెను? పటములకు కూడా చావు పుట్టుకలున్నట్లుండెను. పటములన్నీయు వాని వాని అదృష్టములు అనుభవించెను. కాని సాయిబాబా పటం మాత్రం ఆ ఆ కాలచక్రమును తప్పించుకొనెను. అదెట్లు తప్పించుకొనగలిగెనో నాకింతవరకెవరూ చెప్పలేరైరి. దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామి అనియు సర్వవ్యాపి అనియు అనంత శక్తుడని తెలియచున్నది. అలీ మహమ్మద్ అనేక సంవత్సరముల క్రిందట యోగియగు అబ్దుల్ రెహమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుసేన్ ధారియా వద్ద సంపాదించెను. దానిని తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్బాయికి ఇచ్చెను. అది అతని టేబుల్లో ఎనిమిది సంవత్సరములు పడి ఉండెను. ఒకనాడు అతడు దానిని చూసెను. అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గరకు తీసుకుని పోయి సజీవ ప్రమాణమంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తన బంధువులకు స్నేహితులకు పంచిపెట్టెను. అందులో ఒకటి అలీ మహమ్మద్కిచ్చెను. దానినతడు తన బాంద్రా ఇంటిలో పెట్టెను. నూర్ మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ గారి శిష్యుడు. గురువు నిండు దర్బారులో ఉండగా అతడు గురువుగారికి దీనిని కానుకగా ఇచ్చుటకు పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మహమ్మద్ అచటి నుండి తరిమివేసిరి.
అతడు మిగుల విచారపడి చికాకు పొందెను. తన ద్రవ్యమంతయు నష్టపోవుటయే కాక గురువుగారి కోపమునకు అసంతుష్టికి కారణమాయెను కదా అని చింతించెను. విగ్రహారాధన గురువుగారికి ఇష్టము లేకుండెను. ఆ పటమును అపోలో బందరుకు తీసుకొని పోయి ఒక పడవను అద్దెకు కట్టించుకొని సముద్రంలోనికి పోయి దానినక్కడ నీళ్లల్లో ముంచివేసెను. తన బంధువుల వద్ద నుంచి స్నేహితుల వద్ద నుంచి పటములను తెప్పించి ఆరు పటములు వానిని కూడా బాంద్రా సముద్రములో ముంచెను. ఆ సమయమున అలీ మహమ్మద్ తన బావమరిది ఇంటిలో ఉండెను. యోగుల పటములను సముద్రములో పడవేసినచో తన వ్యాధి కుదురునని బావమరిది చెప్పెను. అది విని అలీ మహమ్మద్ తన మేనేజర్ను బాంద్రా ఇంటికి పంపి అక్కడ ఉన్న పటములన్నింటినీ సముద్రంలో వేయించెను. రెండు నెలల పిమ్మట అలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగి రాగా బాబా పటము ఎప్పటివలే గోడమీద ఉండుట గమనించి ఆశ్చర్యపడెను. తన మేనేజరు పటములన్నీ తీసివేసి బాబా పటము నెట్లు మరిచెనో అతనికే తెలియకుండెను. వెంటనే దానిని తీసి బీరువాలో దాచెను. లేకుంటే తన బావగారు దానిని చూసినచో దానిని కూడా నాశనము చేయునని భయపడెను. దాని దానిని ఎవ్వరికి ఇవ్వవలెను, దానిని ఎవరు జాగ్రత్త పరిచెదరు, దానిని భద్రముగా ఎవరుంచగలరు అన్న విషయములను ఆలోచిస్తూ ఉండగా సాయిబాబాయే ఇస్ముజావర్ను కలిసి వారి అభిప్రాయం ప్రకారం చేయవలసినదని తోచునట్లు చేసెను. అలీ మహమ్మద్ ఇస్ముజావర్ను కలుసుకొని జరిగినదంతా చెప్పెను. ఇరువురు బాగా ఆలోచించి ఆ పటమును హేమాడ్ పంతుకివ్వ నిశ్చయించిరి. అతడు దానిని జాగ్రత్త పరచునని తోచెను. ఇద్దరు హేమాడ్ పంత్ వద్దకు పోయి సరి అయిన కాలములో దానిని బహూకరించిరి. ఈ కథను బట్టి బాబాకు భూత భవిష్యత్ వర్తమానములు తెలియునని చాకచక్యంగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలను ఎట్టుల నెరవేర్చుతూ ఉండెనో కూడా తెలియస్తూ ఉన్నది. ఎవరికైతే ఆధ్యాత్మిక విషయములలో ఎక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటయే కాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేస్తూ ఉండిరని రాబోవు కథ వలన తెలియును. గుడ్డపీలికలను దొంగిలించుట, జ్ఞానేశ్వరి చదువుట. బివి దేవ్ దహన్లో మామల్తదారు. అతడు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథములను చదువవలెనని చాలా కాలం నుండి కోరుతూ ఉండెను. భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి.
ప్రతిదినము భగవద్గీతలో ఒక అధ్యాయమును, ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణ చేస్తూ ఉండెను. కానీ జ్ఞానేశ్వరిని ప్రారంభించగానే ఏవో అవాంతరములేర్పడుటచే పారాయణమాగిపోతూ ఉండెను. మూడు నెలలు సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళి అక్కడ నుండి తన స్వగ్రామమగు పౌండకు పోయెను. ఇతర గ్రంథములన్నీయు అచట చదువగలిగెను. కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనస్సున ప్రవేశించుటచే చదువలేకుండెను. అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదవలేకపోయెను. కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలుగజేసినప్పుడే దానిని చదువమని వారి నోటి వెంట వచ్చినప్పుడే దానిని ప్రారంభించదనని, అంతవరకు దానిని తెరవనని నిశ్చయము చేసుకొనెను. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరము ఫిబ్రవరి నెలలో కుటుంబ సహితముగా షిరిడీ వెళ్ళెను. అక్కడ ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివా అని బాపూసాహెబ్ జోగ్ దేవుగారిని అడిగెను. దేవు తనకు అట్టి కోరిక కలదని, కాని దానిని చదువుటకు శక్తి చాలకుండెనని, బాబా ఆజ్ఞాపించినచో దానిని ప్రారంభించదనని చెప్పెను. అప్పుడు జోగు ఒక పుస్తకమును ఒక పుస్తకమును తీసుకొని బాబాకిచ్చినచో దానిని వారు తాకి పవిత్రము చేసి ఇచ్చెదరని, అప్పటి నుండి నిరాటంకముగా చదవవచ్చునని దేవుకు సలహా ఇచ్చెను. బాబాకు తన ఉద్దేశము తెలియును కనుక దేవుగారట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేరా? దానిని పారాయణ చేయమని స్పష్టముగా ఆజ్ఞాపించలేరా అనెను. దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణ ఇచ్చెను. బాబా ఇరవై రూపాయలు దక్షిణ అడుగగా దానిని చెల్లించెను. ఆనాడు రాత్రి బాలకరాముడను వానిని కలుసుకొని అతడు బాబాయందు భక్తిని వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించెనని ప్రశ్నించెను. మరుసటి దినము హారతి పిమ్మట అంతయు తెలిపెదనని అతడు బదులిచ్చెను. ఆ మరుసటి దినం దర్శనం కొరకు దేవు వెళ్ళగా బాబా అతనిని ఇరవై రూపాయలు దక్షిణ ఇమ్మనెను. వెంటనే దేవు దానిని చెల్లించెను. మసీదు నిండా జనులు నిండి ఉండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండెను. బాబా అతనిని పిలిచి శాంతముగా తన దగ్గర కూర్చోమనెను. దేవు అట్లనే చేసెను. మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరాముని చూసి అతని పూర్వ వృత్తాంతముతో పాటు బాబా అతనికేమేమి చెప్పెనో, ధ్యానము నెట్లు నేర్పెనో అని అడుగగా బాలకరాముడు వివరములు చెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠరోగ భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మనెను. దేవు బాబా వద్దకు పోగా ఎవరితో ఏమి మాట్లాడుతుంటివని బాబా అడిగెను. బాలకరామునితో మాట్లాడుతుంటినని, బాబా కీర్తి వినుచుంటినని అతడు చెప్పెను. తిరిగి బాబా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగెను. వెంటనే దేవు సంతోషముతో దక్షిణ చెల్లించెను. అతనిని బాబా లోపలకు తీసుకొని పోయి స్తంభము వద్ద కూర్చుండి, నా గుడ్డపీలికలను నాకు తెలియకుండా దొంగిలించితివేలా అనెను. దేవు తనకు ఆ గుడ్డపీలికల గూర్చి ఏమీ తెలియదనెను. బాబా అతనిని వెతకమనెను. అతడు వెతికెను, కాని అచ్చట ఏమీ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లనెను, ఇక్కడింకెవ్వరూ లేరు, నీ ఒక్కడవే దొంగవు. ముసలితనముచే వెంట్రుకలు పండినప్పటికీ ఇచ్చటకు దొంగిలించుటకు వచ్చితివా అని కోపగించెను. బాబా మతి చెడిన వాని వలె తిట్టి కోపగించి చివాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దముగా కూర్చుండెను. దేవు తాను సటకా దెబ్బలు కూడా తినునేమో అనుకొనెను. ఒక గంట తరువాత బాబా అతనిని వాడాకు వెళ్ళమనెను. దేవు అచ్చటికేగి జరిగినదంతా జోగుకు బాలకరామునకు తెలియజేసెను. సాయంకాలం అందరినీ రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యముగా దేవుని రమ్మనెను. నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చును కాని అతడు దొంగిలించుటచే నేనట్లు పలుకవలసి వచ్చెనని బాబా నుడివెను. తిరిగి బాబా పన్నెండు రూపాయలు దక్షిణ అడిగెను. దేవు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారము చేసెను. బాబా ఇట్లనెను, ప్రతిరోజు జ్ఞానేశ్వరిని చదువుము, పోయి వాడాలో కూర్చుండుము. ప్రతి నిత్యము కొంచెమైనను క్రమం తప్పక చదువుము. చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము. నేను నీకు జల్తారు సెల్లానిచ్చుటకు ఇచ్చట కూర్చొని ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగిలించెదవేళ నీకు దొంగతనముకు అలవాటు పడవలెనని ఉన్నదా? బాబా మాటలు విని దేవు సంతసించెను. బాబా తనను జ్ఞానేశ్వరిని ప్రారంభించమని ఆజ్ఞాపించెనని, తనకు కావలసినదేదో అది దొరికెనని, అప్పటి నుండి తాను సులభముగా చదువగలనని అనుకొనెను. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారమునర్చెను. తాను శరణు వేడెను కనుక తనను బిడ్డగా నెంచి జ్ఞానేశ్వరి చదువుటలో తోడ్పడవలసినదని బాబాను వేడుకొనెను. పీలికలు దొంగిలించుట అనగానేమో దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డ పీలికలు దొంగిలించుట. బాబా కట్టి వైఖరి ఇష్టం లేదు. ఏ ప్రశ్నకైనా సమాధానమిచ్చుటకు తామే సిద్ధముగా ఉండిరి. ఇతరుల నడుగుట బాబాకిష్టం లేదు. అందుచే అతని బాధించి చికాకు పెట్టెను. అదియునుగాక ఇతరులను అడగకుండా బాబానే సర్వము అడిగి తెలుసుకొనవలెనని, ఇతరులను ప్రశ్నించుట నిష్ప్రయోజనమని చెప్పెను.
దేవు ఆ తిట్లను ఆశీర్వాదముగా భావించి సంతుష్టితో ఇంటికి పోయెను. ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు. బాబా చదవమని ఆజ్ఞాపించి ఊరుకోలేదు. ఒక సంవత్సరం లోపుగా బాబా దేవు వద్దకు వెళ్ళి వాని అభివృద్ధి కనుగొనెను. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరము ఏప్రిల్ నెల రెండవ తేదీ గురువారం ఉదయం బాబా స్వప్నములో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చొని జ్ఞానేశ్వరి బోధపడుతున్నదా లేదా అని అడిగెను. లేదు అని దేవు జవాబిచ్చెను. ఇంకెప్పుడు తెలుసుకొనేదవు అనెను బాబా. దేవు కండ్లతడి పెట్టుకొని, నీ కృపను వర్షింపనిదే పారాయణము చికాకుగా ఉన్నది, బోధపడుట చాలా కష్టముగా ఉన్నది, నేను దీనిని నిశ్చయముగా చెబుతూ ఉన్నాను అనెను. బాబా, చదువునప్పుడు నీవు తొందరపడుతున్నావు, నా ముందర చదువుము, నా సమక్షమున చదువుము అనెను. దేవు, ఏమి చదువవలెను? బాబా, ఆధ్యాత్మ చదువుము. పుస్తకమును తీసుకొని వచ్చుటకు దేవు వెళ్ళెను. అంతలో మెలకువ వచ్చి కండ్లు తెరిచెను. ఈ దృశ్యమును చూసిన పిమ్మట దేవుకెంత ఆనందము సంతోషము కలిగెనో చదువరులే గ్రహింతురుగాక. నలభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.